Hello hi welcome to Lucky Lity Papa channel. ఈరోజు సండే కదండి, ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదా. ఇంకా నేనైతే chicken curry and bagara rice చేస్తున్నా. ఇంకా చికెన్ కర్రీ గ్రేవీ కోసము కొబ్బరి పొడి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కొన్ని కాజు బాదం, షాజీరా, యాలకులు, లవంగాలు, కొన్ని ఎర్రమిరపకాయలు ఇవన్నీ ప్యాన్లో వేసుకొని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని స్టవ్ పైన సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇంకా నేను చికెన్ని మ్యాగ్నేట్ చేసి ముందే పెట్టేసుకున్నా అండి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఆనియన్ మంచిగా కాల్చుకున్నాక అన్నీ కలిపి మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా పక్కనే నేను రైస్ ప్రిపేర్ చేస్తున్నా. రైస్కి ఒక బాండి తీసుకున్నా. బాండి తీసుకొని ఇక్కడ కనిపిస్తున్న గరం మసాలా అన్నీ వేసేసుకోవాలి బాండీలో. అవి కొంచెం ఫ్రై కాగానే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకా నేనైతే త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా. ఇంకా సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసినానండి. ఒక్క గ్లాస్ రైస్కి ఇంకా టూ గ్లాసెస్ వాటర్ పోసి ఇంకా బాయిల్ చేసేసుకున్నా. బాయిల్ అయినాక ఇంకా మనం రైస్ ఏదైతే మనం నానబెట్టుకున్న రైస్ ఉందో అది కూడా మిక్స్ చేసేసుకొని ఇంకా రైస్ ప్రిపేర్ చేసుకోవడమే. ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేయాలండి ఇందులోనే, ఎందుకంటే మనం కర్రీలో సాల్ట్ వేస్తాం కాబట్టి ఇంకా చూసి వేసుకోవాలి సాల్ట్. ఇంకా రైస్ కూడా వేసేసా. రైస్ వేసేసినాక ఇంకా మనకు ఇంకా పక్కన రైస్ అవుతూ ఉంటుందండి. ఇంకా ఇక్కడ చికెన్కి ప్రిపేర్ చేయడానికి ఒక బాండి పెట్టుకున్న. బాండీలో ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇంకా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నా దాన్ని కూడా. అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసినప్పుడు కలుపుతుంటే బగారా స్మెల్ మస్తు వస్తుంది కదండి. నాకైతే ఆ స్మెల్ అంటే మస్తు ఇష్టము. మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉందో ఆ చికెన్ కూడా వేసుకోవాలండి. ఇంకా వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి మంచిగా. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకున్నాక కొత్తిమీర వేసుకున్నానండి. పుదీనా, కొత్తిమీర పుదీనా కొత్తిమీర వేసుకున్నాక మన టేస్ట్కి తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. నేనైతే వన్ కేజీకి టూ స్పూన్స్ కారం వేసినానండి. ఇంకా ఇంకా సాల్ట్ వన్ స్పూన్ వేసిన అండి. కొంచెం తక్కువనే వేసుకుంటాం. ఇంకా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇంకా మనకు పైనకు ఆయిల్ తేలుతుంది ఇంకా మంచిగా. ఇలా అయినాక కర్రీ మనం ఏదైతే మసాలా చేసి పెట్టుకున్నది ఉందో వేసుకోవాలండి. ఇంకా ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి, ఎందుకంటే మంచిగా ఉడకాలి కాబట్టి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మసాలా వేసినాక ఉడికితే ఇంకా అయిపోతుందండి. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని హైలో పెట్టి ఇంకా ఆయిల్ ఇలా పైకి వచ్చాక మనం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఇంకా దించేయడమేనండి.
ఇంకా నేను చెప్పినట్టు ఇలా గ్రేవీ గ్రేవీగా చేసుకోండి, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ప్లెయిన్ రైస్ కాకుండా బగారా రైస్ చేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా కర్రీ అయిపోయినాక ఇంకా పిల్లలకి తినిపించా. పిల్లలకి తిన్నాక నేను తిన్నా, చాలా బాగా వచ్చింది కర్రీ. నేను చేసిన చికెన్ కర్రీ ఇలాగే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా మా వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe.